సార్ పవన్ కళ్యాణ్ సార్ అదంతా ఆలోచించండి, ఎవరు మిస్టేక్ చేసారో అది క్వశ్చన్ రైజ్ చేయండి, మీకు అది అధికారం ఉంది, ఎవరు తప్పు చేసినా దండించండి.
హ్మ్. హ్మ్.
అది వైసీపీయా లేకపోతే టీడీపీయా జనసేన ఎవరి గురించి చూడవద్దు, ఎవరుగా ఉంటానో శిక్ష పనిష్మెంట్ ఇవ్వండి.
హ్మ్.
అதான் పవన్ కళ్యాణ్ సార్కి రిక్వెస్ట్గా పెట్టుకుంటున్నా. లీడర్ అని ఒక సినిమా వచ్చి ఉంటుంది అనుకుంటున్నా, దాంట్లో ఒక అమ్మాయికి అన్యాయం జరిగిందని ఆ సీఎం సారు రాజీనామా చేసేసి వెళ్ళిపోతాడు.
అవును. హ్మ్.
అలాంటి ఉండాలి సీఎం ఎప్పుడు.
హ్మ్.
వాళ్ళ నిజ జీవితంలో అలాంటి సీఎం ఉన్నాడా? TDP sir, Chandrababu Naidu sir, Pawan Kalyan sir, మీరు అలా చేస్తారా? ధైర్యం ఉందా? అదని క్వశ్చన్ అడుగుతున్నా. సో ఆ అమ్మాయికి న్యాయం జరగాల, అదా పనిష్మెంటు సరైన కరప్షన్ అదా మనిషిని చూసి వాడికి పనిష్మెంట్ ఇవ్వాలా, అది రిక్వెస్ట్గా పెట్టుకుంటున్నా.
ఆధారాలు. హ్మ్.
సార్ నాకు ఒక పవన్ కళ్యాణ్ సార్ నేను ఒకటి చెప్పుకుంటాను. ఇప్పుడు టీడీఎస్కి టీడీపీ మీరు సపోర్ట్ చేసి ఇప్పుడు గెలిచారు.
టీడీపీ. హ్మ్.
నెక్స్ట్ ఇయర్ ఎలా సార్ ఇండిపెండెంట్గా నిలుస్తారా, లేకపోతే ఇదే టీడీపీ కలిసి నిలుస్తారా, లేకపోతే జగన్కి సపోర్ట్ చేస్తారా? అదే నా క్వశ్చన్.
ఓకే.
ఒక్కొక్కసారి మీరు ఇండిపెండెంటా లేకపోతే అదా కలిసి పార్టీలో ఉంటారా, దాన్ని అడుగుతున్నా. ఏం సార్ ఐడియా పెట్టుకున్నారు? నేను రిక్వెస్ట్గా పెట్టుకుంటున్నా Pawan Kalyan sir, next year అదా నెక్స్ట్ ఎలక్షన్లో మీరు వైసీపీతో కలిసి వర్క్ చేయండి. ఎందుకంటే జగన్ అన్న మంచి లీడర్ దా, ఆయన తప్పుగా చెప్పాలా, ఆయనకి కొంచెం గైడ్ చేయండి. జగన్ అన్నకి మీరు పక్క నుండి గైడ్ చేసి అన్ని మంచి చేస్తాడు. నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఎలక్షన్లో మీరు వైసీపీతో కలిసి పార్టీ పెట్టాలా, పార్టీ పెట్టి గెలవాలా, అదే నా కోరిక. ఓకే.
ఇప్పుడు.